హలో అండి, అందరికీ నమస్కారం. మా కజిన్ సిస్టర్ వాళ్ళ ఇంటికాడ మల్లి చెట్లు ఉన్నాయండి. మొగ్గలు చూసారా ఎన్ని మొగ్గలు, ఐదు పాదులు ఉన్నాయండి. ఎన్ని పూలు పూస్తున్నాయో, చాలా బాగున్నాయి. చూసారా, కొంచెం బొద్దు మల్లి లావుగా ఉంటుందండి, గుండు మల్లి. ఎన్ని మొగ్గలు పడిందో. మా కజిన్ సిస్టర్ వాళ్ళ పాపకు వస్తుందండి. ఆ మూడు పాదులేమో నాజూగ్గా ఉంటుందండి మొగ్గ, చాలా బాగుంటుంది. చాలా మొగ్గలు వస్తున్నాయి, చెట్లు కూడా చూపిద్దామని చెప్పి వీడియో తీశాను అనమాట. అలా ఎంజాయ్ చేస్తూ పూలన్నీ కోసేసామండి. వర్షం పడింది కదా, చెట్ల మీద తడి చూడండి ఎంత బాగుందో, తడిలో మొగ్గలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఎండలో అయితే అంత మంచిగా వీడియో కనిపించదండి. వర్షం పడి అట్లా తేమ తేమగా ఉంది కదా, భలే కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి చూడటానికి, చాలా ముచ్చటగా ఉన్నాయండి. అందుకే వీడియో తీసి పెడుతున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి అండి, చూసేది లేకుండా. అక్కడ ఎదురుగా ఉన్న వాళ్ళు మా కజిన్ సిస్టర్ వాళ్ళ ఆయనండి. వాళ్ళిద్దరు కూర్చుని ఉన్నారు, మేమిద్దరం మాత్రం వీడియోలు తీసుకుంటున్నాం పూలు కోసుకుంటూ. చూసారండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో ఒకసారి చూడండి. కోసిన కొద్దీ వస్తానే ఉన్నాయండి, బోల్డ్ మొగ్గలు ఉన్నాయి. ఎన్ని పూలండి చూడండి ఎంత బాగున్నాయో. నాకు మల్లెపూలు మహా ఇష్టం అండి. పూలు నేను తక్కువ పెట్టుకుంటాను, బట్ మల్లెపూలు చాలా ఇష్టం. మల్లెపూలు వెతుక్కుంటూ వెతుక్కుంటూ కోయాలి కదండి, ఒకసారి అయిపోవు. కోసేసిన రోజు కాకుండా నెక్స్ట్ డే మళ్ళీ విచ్చుకుని కనిపిస్తాయి.
కోసేసామండి, పూలన్నీ కోసేసాం. ఇంకా అవే మొత్తం మల్లెలు. ఇప్పుడు కోసిన మల్లెల కన్నా డబల్ ఉంటాయండి మళ్ళీ నెక్స్ట్ డేస్లో. చాలా ఒక్కసారి వచ్చేస్తాయి మొగ్గలన్నీ, భలే పూస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much for watching.